హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలోని భారత రాజ్యాంగం వాటి పౌరసత్వ హక్కుల గురించి నేడు ఆర్టికల్ ఏడవ ఆర్టికల్లో ఏం చెబుతుందో ఒకసారి మాట్లాడుకుందాం. ఐదు ఆరు ఆర్టికల్లో భారతదేశం నుంచి పాకిస్తాన్లో ఇప్పుడు చేరి ఉన్న భూభాగంనకు పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చ్ ఒకటవ తేదీ తర్వాత వలస వెళ్ళిన వ్యక్తి భారత పౌరుడిగా భావించబడదు. అయితే ఈ ఏడవ ఆర్టికల్లో పాకిస్తాన్లో ఇప్పుడు చేరి ఉన్న భూభాగంనకు వలస వెళ్ళిన తర్వాత భారతదేశంలో తిరిగి నివసించుటకు లేదా భారతదేశంనకు శాశ్వతంగా నివ తిరిగి వచ్చుటకు గాను ఏదేని శాసన విహిత ప్రాధికారి లేక ప్రాధికారం క్రింద పర్మిట్లను అనుసరించి భారత భూభాగానికి తిరిగి వచ్చిన వ్యక్తికి ఆరవ ఆర్టికల్లోని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిదవ తేదీ తర్వాత భారతదేశంనకు వచ్చినట్లుగా భావించబడును. ఆర్టికల్ ఆరులో పొందుపరిచింది ఏమని అంటే, పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిది తర్వాత భారత డొమినియన్ ప్రభుత్వంచే నియమించబడిన అధికారికి విహితపరిచిన నమూనాలో పౌరుడిగా రిజిస్టర్ చేయబడినచో అతడు ఈ ఈ రాజ్యాంగం ప్రారంభమునకు భారత పౌరుడిగా ఉన్నట్లు భావించవలెను. Thank you, thank you to all.